ఆ జాతకం ఊరికే జాతకాలు పిచ్చి నీకు.
అవును కదా.
ఊరికే
ఏం చేస్తావు మళ్ళా వీడు మాట్లాడు.
యాదలే మిత్రేనా?
అయ్యా స్వామి స్వామి నమస్తే అయ్యా.
నమస్తే సార్.
నమస్తే స్వామి.
అడుగు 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 తొందరగా అడుగు, ఓపిక లేదు మాకు.
నమస్తే నమస్తే. రా రా రా.
స్వాములు ఓయమ్మ ఓయమ్మ ఓయమ్మ.
చెప్పాలి, జాగ్రత్త, సరిగా కూర్చునండి.
స్వామి
చెప్పండి నాయనారా, ఏం కా
మా పిల్లోడు వీడు పనిలే పాటలే ఏలలే పాడలే, టయానికి ఎప్పుడంటే ఎప్పుడు వస్తాడు, తింటాడు వెళ్ళిపోతాడు.
అంతే. ఇంకా
బొట్టు పని చేయడు. కొంచెం పాప కావాలా, పిల్ల కావాలా?
అవన్నీ కాదు కాదు పెద్ద, నువ్వు అవన్నీ చెప్పు, స్వామి చెప్తాడులే. కానీ నువ్వు యా ఏం చెప్తాడు చూ అడుగు ఫస్ట్, నాకు తెలియవాలి చూడు అంతే
మీరు జా జాతకం పెళ్లిగా అవుతాడు చూడైనా. దీని పేరు వచ్చేసి వెంకట సుబ్బుడు పేరు.
చెప్తాడు ఉండు.
ఏ పేరు నీ పేరు?
వెంకట సుబ్బయ్య.
వెంకట సుబ్బయ్య. నాచారం గోచారం భాద్రపదం ఆచ్ సా భాద్రపదం ఆచ్ సా
ఆ చారాలన్నీ పక్కకు పెట్టి సమయ ఆ చెప్పు, ఆ చారాలన్నీ పక్కకు పెట్టి సమయ ఆ చెప్పు ఫస్ట్. నా చెప్పు, నాకు అడగపా నువ్వు ఊరికే.
ఈయన ఈయన కూడా చూడండి, శ్రీనివాసులు చూడు, ఈయన కూడా ఎట్లా తిరుగుతున్నాడు.
శ్రీనివాసులు నా పేరు అడుగు. నువ్వు అవన్నీ పంచాయతీల ముందు ఊరికి అరసొద్దు, అవన్నీ దండి దండి. ఏం మా పెద్ద ఒక్క స్వామి దగ్గర కాదులే, దండి తిరిగి వచ్చినాం.
ఈయన పెద్ద ఆయన ఓ మసకైపోయినా
కానీ
గోదావరి భద్రాచలం బెజవాడ కనకదుర్గమ్మ
ఇంకా అవన్నీ ఊర్లు తిరిగలేమో మేము. ఆ ఊర్లన్నీ ఆడ తిరుగుతా పెద్దనా, ఆ ఊర్లన్నీ ఆడ తిరుగుతా పెద్దనా.
వద్దయ్యా, వల్ల తిరిగేలా వల్ల తిరిగేలా చేత కాదు స్వామి.
తిరిగి వచ్చినాంలే, నువ్వు షార్ట్ కట్ లో చెప్పు,
తిరుపతి తిరుమల.
మళ్ళా తిరుపతి అంటావు
చిన్న చేతకాడు
సరే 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 సరే.
యాదవ్ షార్ట్ కట్ లో చెప్పు.
చేతకాడు చెప్పు స్వామి.
శ్రీ శ్రీనివాసులు
అవును
శ్రీనివాసులు
శ్రీనివాసులు నీది వచ్చేసి రాశి తులారాశి, నీది తక్కల రాశి.
చూడ
చూడప్పా చెప్తే
అంటే
చెప్తే ఏంటి?
ఆ స్వామి ఏమన్నా వృశ్చిక రాశి అనే, ఈ మనిషి చూస్తే తులారాశి అంటాడు.
రుచిగా రాసి రాసి అంటున్నాడు.
ఏం తూకం వేసుకొని పోవాలా నేను ఎక్కడికన్నా?
అబ్బా కరెక్ట్ చెప్పు స్వామి, కొంచెం కరెక్ట్ చెప్పు. వీడికి ఏమి సార్
ఈ బుక్కులో పంచాంగం బుక్కులో ఏదైతే ఉందో అది చూసి మీకు చెప్తాం నాయన.
నువ్వు చెప్పపా చెప్పపా
ఆహా,
చెప్పు చెప్పు స్వామి.
వచ్చినాము చెప్పు.
తులారాశి నీది కాబట్టి
అట్లే లేవు
తులారాశి నీది తక్కడ రాశి, దాన్ని త్రాజు అని అనదరు, బ్యాలెన్సింగ్ అని అంటారు ఇంగ్లీష్లో. కాబట్టి మీ జీవితం మొత్తము సంకనాకి ఇలా ఇలాగానే పోతూనే ఉంటుంది.
సంకనాగిపోతుంది.
చెప్పు
మళ్ళీ ఎట్లా స్వామి దానికి ఏం చేయాలి స్వామి?
దానికి నీకు ఏళ్ళనాటి శని పట్టింది కాబట్టి శనివారం శనివారం వెళ్ళి
నా పంచాయతీలు పెట్టొద్దు, ఈ శని నా పంచాయతీలు పెట్టొద్దు. ఈ శనివారం ఆ గుడికి పో, శనివారం ఈ గుడికి పో, ఇవన్నీ తిరిగి తిరిగి ఆ స్వామి పరిగెత్తిపోయినాడు.
నువ్వు ఆగు.
అయ్యో
చెప్పు. వెంకట సుబ్బయ్య పేరు చెప్పు.
మేము జ్యోతిషులు సరిగా మాట్లాడు నాయనా, నువ్వు సరిగా
ఊగుండ్రా, కొంచెం నిదానం మాట్లాడరా కొంచెం స్వామిని.
సరే సరేలే
సరిగా మాట్లాడలేరా.
గురువు గారు
చెప్పు చెప్పు స్వామి,
గురువు ఏమవసరం లేదు, స్వామి అను, అయ్యా
స్వామి నాయన
యాదలే స్వామి చెప్పు.
అయ్యా అనాలి.
అయ్యా
స్వామి వెంకట సుబ్బయ్య నాకు పెళ్ళి ఎప్పుడైతుందో చూడండి.
ఏం నీ ప్రాబ్లము? వెంకట సుబ్బయ్య అవుతుంది, కాకపోతే పెద్ద అల్లరినాయ కాబట్టి నీకు రెండు పెళ్ళిళ్ళు అవుతవి, ఒక్కటి కాదు.
లే ఒకటి చేసుకోలే నాకు ఒకటిలే.
చూడండి చూడు
ఇద్దరు నీకేనా
ఉమ్మలే
ఒకరిని రా వానికి
స్వామి?
స్వామి
ఆ జాతకంలో
సిగ్గుండదు నీకే.
అయితే లేరా, ఏం కాదులేరా.
వాని జాతకంలో పని చేయి, ఇద్దరు ఉన్నారంటివి కదా,
ఇద్దరున్నారు కానీ దోషం ఉంది,
మళ్ళీ ఏం దోషం స్వామి?
తీసుకో, దోషాలే తీసుకో నువ్వు.
వద్దులేప నాకు
దోషం ఉంది నాయన.
ఏమి
ఏమైతుంది కొడతా
రెండు పెళ్ళిళ్ళు అంటే ఫస్ట్ వచ్చే పెళ్ళాం నీతో ఎగిరిపోతుంది.
అర్రే
నా దగ్గరికి వస్తలే.
ఏంటాడు అంత మాటనే?
దేవుడా,
సరేలేరా, వానికి ఏం లేరా,
ఏ జరుగును
వీళ్ళు
లేదు
కొడతా నేను.
వద్దులేరా.
వీళ్ళు వీళ్ళే అని అనుకుంటే ఆ నీకు రెండు పెళ్ళిళ్ళు జరుగుతాయి.
ఇంకోసారి చెప్పు స్వామి నువ్వు.
ఒకటి ఫస్ట్ పెళ్ళాం వచ్చేసి ఎగిరిపోతుంది, రెండో పెళ్ళాం వచ్చేసి నువ్వు ప్రతి శనివారం గుళ్ళో వెళ్ళి ఆంజనేయ స్వామికి తొమ్మిది శనివారాలు వెళ్ళి అక్కడ జమ్మి చెట్టు ఉంటుంది, దానికి ప్రదక్షిణలు నలభై ఒక్క సార్లు చేసిన ఎడల తొమ్మిదో
స్వామి
ఆంజనేయుడు
వారం తర్వాత
కాదు, ఒక్క నిమిషము.
పోతామని
ఆ గుడికి పోయి జమ్మి చెట్టు అంత దూరం పోయి తిరిగి వస్తావా? ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుని తిరుగు, బాగుంటుంది కదా స్వామి.
అవు కదా ఆ పని
అలా కుదరదు స్వామి. గుడిలో ఉండే జమ్మి చెట్టుకు మాత్రం ప్రదక్షిణలు చేస్తే నీకు రెండో పెళ్లి జరుగుతుంది.
ఏమి పక్క పక్క
రెండో పెళ్లి జరిగిన తర్వాత నీకు సుఖశాంతులు అప్పుడు వస్తాయి.
అట్టరా ఎట్లా చేస్తున్నారా నా
ఆ
పెద్దనాయనా చెప్పింది ఇంటివా మనిషి ఏమన్నా?
మాటరా. అదే అదే చెప్తున్నాడు.
కాదు, రెండు పెళ్ళిళ్ళు చేయాలా నువ్వు, ఒకటి తర్వాత ఒకటి.
అవు అవు మళ్ళీ
ఎంత ఖర్చు వస్తుంది అనుకుంటివి? తిక్కోని
అవు కదా
ఏం ఏం చేస్తావురా వానికి?
అని ఏమన్నా?
వాని శని ఎట్ట ఉంది వానిది
కాదు, రెండు పెళ్ళిళ్ళు అంటే ఒక్కసారి పెళ్లి చేసి మళ్ళీ ఇంకోసారి పెళ్లి చేయాలంట,
ఇంకోసారి
చేయాలి మళ్ళా,
ఒకేసారి చేయకూడదంట. ఏం స్వామి?
మీ అవును స్వామి, మీ అబ్బాయి మీరేమన్నారంటే మా పిల్లవాడు అల్లరిగా తిరుగుతున్నాడు, ఒక కుదుటుగా ఉండడం లేదన్న దానికి నేను ఈ విధంగా చెప్తున్నాను.
ఒక ఆమె వెళ్ళిపోతుందంట. అవునులే అవునులే.
కాబట్టి పెళ్లి చేస్తే సక్రమంగా కుదురుకొని ఉంటాడు. రాత్రి పన్నెండు గంటల వరకు తాగి తనలాడు వస్తాడు. ఒకవేళ పెళ్లి చేసినామంటే వాడు
నువ్వు చూసినావా స్వామి? చూసినావా స్వామి?
మేము అనుభవం స్వామి, మా అనుభవం
జాతకం,
అనుభవరా
అది,
నీ జాతకం చెప్తున్నాడు.
అయ్యా అయ్యగారికి అన్ని తెలుసు నేనా.
నీ జాతకం అది.
సరేలేప్ప, అతని చేతో రెండు పెళ్ళిళ్ళు అంటే బాగానే.
ఎందుకంటే నువ్వు చూసి రాపోరా అంటే నువ్వు కాల్సి వచ్చే రకం కాబట్టి ఈ విధంగా చెప్తున్నా.
అదే అదే కరెక్ట్ కాదు.
ఎప్పుడు కలిసింటివిలే నువ్వు?
చేయి ఆ మంచి మేము ఇస్తున్నారు చేయి.
ఏ లేదు లేరా, నువ్వు నువ్వు లంగ ఓడవు, నువ్వు చేసి
బాలక,
ఏ నువ్వెప్పుడు షాప్ ఇదేనా?
చేసింటో లేరా, నువ్వు చేసింటో లేరా నువ్వు, నాకు తెలుసు.
నాకు చెప్పప్ప, నాది అడుగు.
ఈయన అడుగు పెద్ద అయింది
మీది స్త్రీ, మీ జీవితంలో ఎక్కడ చూసినా ఆటుపోటులే, ఏం లేదు. ఇంత సంపాదించుకుంటావు, దీనికంటే ఎక్కువ పోగొట్టుకుంటావు.
పోగొట్టుకుంటున్నాడు మళ్ళా దీనికి ఎక్కడ చేయాల
వచ్చిందా ఏమన్నా పోటుకునేకి?
అవసరమే
బొత్తిగా రాలే, యాడ పోగొట్టుకునేకుంటుంది?
ఇంత వచ్చింటది, ఇంత పోగొట్టుకుంటావు.
యాడికి పోలేదా పంత పొడువు?
చెప్తున్నాడు రా నాయనా,
ఏమన్నా పోయింది?
ఇలే మనం నువ్వు చూసినావు కదలే, యాడికి వచ్చిందిలే అది ఇంత పొడుగు పోయిందంటారు.
అవు కదా పోయింది
యాడికి పోయింది పొడువు?
అట్లా వస్తుంది ఏం చెప్తున్నాడు ఆయన.
అడుగులేలే
నాచారం గోచారం వింటే వినండి, లేకుంటే లేదు.
చెప్పండి అప్ప, చెప్పండి అప్ప, చెప్ప. ఎంత ఫీజు?
చెప్పండి స్వామి.
సంభావన వచ్చేసి ఎక్కువ లేదు, ఒక్కొక్కరికి వచ్చేసి నూట పదహారులు.
అంతేనా? చీపు.
నేను చెప్పేది కూడా చీఫే కదా, నూట పదహారులు.
నూట పదహారులు స్వామి. మళ్ళా అది యాదోటి నూట బస్సు పెట్టుకోండి స్వామి.
ఎన్ని పదహారులు పోయినా నూట పదహారులు నీకు.
ఈయనకు ఈయనకు పెట్టి పెట్టి ఆగమైపోయినా
ఏమంటే స్వామి
మీకు పని ఒకవేళ జరిగితేనే నాకు వెయ్యి నూట పదహారులు చదివించండి.
అవన్నీ కాదు స్వామి, మాది మా బాధలు చెప్తాం నేను.
ఆ చెప్పండి. ఆ చెప్పండి. ఒరే ఎవరికి ఆ
ఓ వానికి పెళ్లి కావాలా, వానికి నాకు పెళ్లి వద్దు,
నీకు
వద్దు,
నాకు డబ్బులు కావాలా.
డబ్బు కావాలా
నాకు ఎప్పుడు ఏ టైంలో నాకు డబ్బు వస్తుంది, వానికి ఏ టైంలో పెళ్ళి అవుతుంది,
నీకు?
పెళ్ళి అవుతుంది.
స్వామి
ఇవి కావాలి మాకు.
రెండే
నేను ఒకటి చెప్తా,
నీకు డబ్బు కావాలంటే నేను చెప్పిన విధంగా మీరు చేస్తే డబ్బు వస్తుంది.
సరే చెప్పు స్వామి.
నువ్వు ప్రతి శుక్రవారము అమ్మవారి గుడి ఎవరు జగస్థితే జగన్మాత మహాలక్ష్మి నమస్తుతి లక్ష్మి గారి దేవాలయం వెళ్ళి మీరు అమ్మవారిని వేడుకుంటే గాని కనీసం అంటే ఏడు శుక్రవారాలు ఆమెని దర్శించుకుంటే మీకు కంపల్సరీ కలుగుతాయి.
స్వామి ఇవి అయ్యే పంచాయతీ కాదు. ఈ టెక్నాలజీలో ఈ టెక్నాలజీలో శుక్రవారం పూట వారం పూట అంటే గిన ఇంకా కాదు ఇది
దానికంటే ముందు దాని
నేను చెప్తా ఆగు.
వ్యవహారము.
దానికి
నాకు ఇట్లా లేకుండా షార్ట్ కట్లు చెప్పు స్వామి.
ఆ స్వామి మా వానికి పెద్ద గుద్దవరు, కొద్దిగా ఈజీ చెప్పండి.
షార్ట్ కట్లో చెప్పాలంటే చెప్తా చూడండి.
అట్లా షార్ట్ కట్ మనం అంత ఓపిక లేదులే.
షార్ట్ కట్లు అంటే మీరు ఏం లేదు, చిన్నగా వెళ్ళి దొంగతనాలు చేసుకో, కన్నాలు వేయలేము, దొంగతనాలు చేసుకొని డబ్బులు అది షార్ట్ కట్.
షార్ట్ కట్ ఏనా అది?
కట్కట్టే
గుద్ద వల్ల ఇంత పోతే
తర్వాత కథ అది, అది తర్వాత కథ అది.
ఏముంది అంటారు కదా స్వామి. మళ్ళా వాడు నాశనం అవుతాడు, వీడు నాశనం అవుతాడు, మడ్డ గుడిచిపోతాడు ఇద్దరు.
మరి
కాదప్పా.
నేను మడ్డ గుడిచిపోతా.
మీరు షార్ట్ కట్
కాదు పెద్దనాయనా, నీకు చెప్పినా చెప్పినాను ఇవన్నీ శాస్త్రాలు గీస్త్రాలు నమ్మొద్దు అంటివి.
ఓ
అతను ఏం చెప్పా? మనకు తెలిసిందే చెప్పా. మనకు తెలుసా దొంగతనానికి పోతే డబ్బులు వస్తాయని?
స్వామి నాయన, స్వామి తండ్రి, స్వామి అయిన స్వామికి అన్నీ తెలుసు
జ్యో జ్యోతిష్యం అంటే శాస్త్రాలు, శాస్త్రాల ప్రకారం మేము చెప్తాము, దాని ప్రకారంగా మీరు ఫాలో.
అంతే స్వామి. అవు స్వామి, మీరు కరెక్ట్ అంటున్నారు.
స్వామి కరెక్ట్గా బాగానే చెప్పినావు.
చెప్పండి,
నీది చెప్తున్నా నేను శాస్త్రము.
నాది చెప్పండి.
రోజు వస్తావు, చెట్టు కింద కూర్చుంటావు, నూట ముప్పై ఆరులు నూట పదహారులు ఎవరన్నా వస్తే వేసుకొని పోతుంటావు.
మరి మా వృత్తే కదా అది, మా జాతకం మా జాతకం ఇంతే, ఇలానే ఉంటుంది, చెట్టు కింద కూర్చోవడం చెప్పడం.
నీ జాతకం చూడు ఎట్లా నీట్గా చెప్తాను నేను. అవన్నీ కాదు స్వామి, మాకు అవన్నీ కాదు. ఏదన్నా తొందరగా అయితే ఏదన్నా తాగి తగ్గుతుంటే ఇచ్చి పంపి.
అట్లంటావా?
అదో తీసి పంపిస్తే పోతాము, పాటిస్తాము.
తాతయ్యల్లా? సరే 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 సరేనాయనా, అట్లయితే అయినా మీకు షార్ట్ కట్ లో ఒకవేళ మీరు డబ్బులు సంపాదించుకోవాలి అది ఇది అన్నారు కాబట్టి నేను మీకు ఒక తాయెత్తు తయారు చేస్తాను.
ఊరికి ఏంటి పంచాయతీ ఎంత అవుతుందో మళ్ళీ
తాయెత్తు ఎక్కువ లేదు, వెయ్యి నూట పదహారులు.
వేస చూడప్ప,
ఏడు పదహారు
బాగా
బాగా వేసా.
కానీ కానీ నేను పెట్టలే, పోతా
ఓం తదక్క
ఏదో ఈ సినిమాలో ఐటమ్ సాంగ్ ఉన్నట్టుంది.
ఆచబుచుకో కోమేకాకో ఫషం ఫట్
వస్తుండయి ఫీలింగ్, సో వస్తుండయి ఫీలింగ్.
స్వామి
బాలిక శాంతించుము. ఇదిగో స్వామి, ఇది తాయెత్తు మీరు నడుము కట్టుకునేవలేను.
ఎవరెవరు కట్టుకోవాలా?
కాదు స్వామి, స్వామి అంటే ఇది ఎవరంటే వాళ్ళు చేసుకునేకి రాదు.
ఒడ్డుకి
లేదు, మంత్రాలు మేమే చదివించి ఇచ్చింటాం కాబట్టి
చదివినావు కాబట్టి చదివితేనే ఇది పవర్ వస్తుంది. అయినా ఇది ఇచ్చేస్తాం.
తీసుకునండి.
పట్టు స్వామి పట్టుకో.
మళ్ళీ ఏం స్వామి,
మేము ఇప్పుడు నువ్వు తీసుకున్న కడ్డీలే తీసుకుంటాం. సెల్లో రికార్డింగ్ చేసిన మంత్రము అది వాయిస్ పెట్టి మనం కట్టుకుందాం.
చేసుకున్నట్టు చేసుకో
లాభం లేదు నాయన,
అంతే కదా. ఏంది వెయ్యి రూపాయలు ఇవ్వాలండి ఈ స్వామికి
లాభం లేదంటున్నాడు ఆయన.
లాభం లేదు నాయన.
లాభము? నువ్వు స్వామి ఇప్పుడు
అందరికీ
అర్ర ఆ తా
కట్టుకుంటాము, అవుతుందో లేదో ఎవరికి తెలుసు.
అవు కదా,
స్వామి ఒక విషయము, మేము హిమాలయంలోకి వెళ్ళి దాదాపు అంటే పన్నెండు సంవత్సరములు చెట్టు కింద కూర్చొని తపస్సు చేసినందుకు
స్వామి
హిమాలయాలు ఆడుంటాయి అబ్బా.
నువ్వు మస్తు చెప్తావు స్వామి, మేము ఆడికని వచ్చింటి మ్యాచ్ చూసేకి.
అక్కడ మాకు సిద్ధించినది కాబట్టి మేము మీకు చేయగలుగుతాం.
నాయనా ఆ తాయత
హిమాలయాలు అంటాడు, ఆడున్నాయి హిమాలయాలు.
కాదుపా, నువ్వు హిమాలయంలో కూర్చునే అతని ఈడి ఆ చెట్టు కింద ఇట్లు కూర్చున్నావు వచ్చి,
తప్పదు నాయన, విధిరాత తప్పదు.
దాని కదా
మళ్ళీ నీకే రాత లేనప్పుడు ఇంకా మా రాత ఏం చెప్తాడు?
చెప్పినాము కదా నాయన,
బాగా వచ్చిన పెద్ద నువ్వు పాస పాప పాప
ఏం చేస్తావు మరి? నమ్మకం అందరూ చాలా మంది చాలా మంది వస్తుంటారు స్వామి దగ్గరికి.
లేకపోతే నా పిల్లన కుదరని.
ఈడ చేసుకుంటట్లుండవురా నువ్వు.
లే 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 లే
చెప్పు స్వామి,
కావాలంటే చెప్తాను, చేసుకో, ఏం పర్లేదు, సరేనా?
ఈడ చేసేస్తామ్మా.
చేసి పడేద్దాం, దాని ఏముంది.
చేస్తే ముగ్గురు అన్నా కానీ పెళ్ళి,
ముగ్గురు పిల్లలు కావాలా లేకుంటే మూడు అమ్మాయిలు కావాలా?
మూడు అమ్మాయిలు,
ఏం చేసుకుంటావు నాయనా?
ఏం చేస్తావురా నాయన?
ఒకటి లేచిపోతుంది నన్ను ఉంటే.
ఆ ఒకటి అన్నావు కదా, నువ్వు చెప్పినావు కదా
నువ్వు ముందుగానే లేచిపోతావు అంటావు సార్.
నువ్వు చెప్పిందే కదా స్వామి.
స్వామి, ఒక పోతుంది అన్నావు ఫస్ట్ టైం.
సరే ఓకే, మళ్ళీ ఇద్దరితో ఇప్పుడు ఒక్కరితోనే ఎగలేక వస్తున్నారు, ఇద్దరిద్దరంటే కాదు నాయన.
స్వామి నీకు తెలియకుంది ఇప్పుడు, నీకు ఐడియా రాకుంది కాదురా.
ఆవు కదా ఈ కాలం ఎట్టింది అనుకున్నావు.
నువ్వు చెప్పింది కరెక్టే. ఇప్పుడు ఒక్కడు ఇద్దరు ఒక్క పిల్లని చేసుకున్నాం అనుకో, దాని సాకాలు ఊరికే. అది ఇద్దరు చేసుకుంటే ఇద్దరు పనికి పోతా, నేను పనికి పోతాను, ముగ్గురు సంపాదిస్తాం కదా స్వామి.
ముగ్గురు పోతారు.
కరెక్టే స్వామి,
డబ్బులే డబ్బులు, సుఖమే సుఖము.
సుఖమే సుఖమా,
ఇంకేడ సుఖం రాత్రి వీడిని వేసి పడేస్తారు స్వామి, అది మీకు తెలియదు.
హాయిగా ఉంటుంది ఆయనకి.
ఆ దానికైతే వేరేలే, ఆ చాప్టర్ టూ అది,
అది సపరేట్.
చాప్టర్ హే భగవాన్,
చాప్టర్ టూ
దానికైతే వేరే చూసుకుందాము. సమ్ డబ్బు కావాలి స్వామి, ఎట్లన్నా పోనీ
హే భగవాన్.
సంపాదించేది కావాలా, పెండ్లాలు కావాలా, అంతే.
అంతే. ఆ దొంగది కానీ మంచిది కానీ అట్లా వాళ్ళు కావాలా
ఎట్టాడదన్నా కానీ సంపాదిస్తారు.
సరే సరే, మరి ఇంకటైతే నువ్వు నీ యొక్క జీవితంలో చాలా కష్టాలు పాలవుతావేమో అని ఆలోచిస్తుందా. సరే నువ్వు చేసుకో, సరేనా?
స్వామి.
ఇద్దరు పెళ్ళిళ్ళు చేసుకో నువ్వు.
ఇప్పుడే ఇన్ని కష్టాలు ఉన్నాయి, యా కష్టమేం పెద్ద విషయం కాదులే కానీ ముగ్గురు ఇద్దరు గంట పెట్టి ఇంకా
ఎవరు ఆవు కదా,
సరే సరే అంట పెడదాంలే.
ఆరు మంది అయినా పోరాలే,
ఏదో కలబెట్టి స్వామి తొందరగా టైం అవుతుంది.
ఆరు మంది అంటే వస్తారు, వచ్చి నిన్ను చేస్తారు. వద్దు అలాంటిది ఏం వద్దు, వద్దు అలాంటివి చేయకూడదు మనం.
వద్దు వద్దు నేనా వద్దురా మాటిందిరా.
వదిలేరా, మన ఇంట్లో చిన్నది.
ముగ్గురు కావాలా?
నువ్వు మళ్ళీ నువ్వు ఆరు మంది అంటే మమ్మల్ని ఇద్దరు బయటకు తప్పావు.
మన
దొబ్బుతావు నువ్వే, నీకు నీకు ఇబ్బంది అవుతుంది.
మన మన భారతదేశంలో మన హిందువులకు ఒక్కరికి మాత్రమే అథరైజ్డ్ పెళ్లి.
మా స్వామి ఇంగ్లీష్ కూడా మాట్లాడుతున్నాడు.
నువ్వు ఒకవేళ ఇద్దరు చేసుకున్నావంటే నీకు శ్రీకృష్ణ జన్మస్థానంలో పంపిస్తారు.
స్వామి నువ్వు శాస్త్రం చెప్పు అంటే ఏదేదో పురాణం ఎత్తుతున్నావు, మాకు అవన్నీ ఓపిక లేదు మాకు వినేకి.
ఎవరు మంచి సోది చెప్తాడు.
ఈ కా ఈ కాలం పిల్లలు వీళ్ళు కానీ విన్నారు స్వామి.
యాదవ్ చెప్పు స్వామి తొందరగా.
సరే సరే సరే, ఇప్పుడు ఇంకా మీకేం కావాలా?
నాకు ముగ్గురు పిల్లలు అలా ఒకటి లేచిపోతాను కదా, ఇద్దరు ఉండరు చాలా అంతే.
ఆ అమ్మ లేచిపోయినా అమ్మ ఆడుంటా స్వామి.
ఈ అబ్బాయి చూస్తుంటే చాలా హుషారు ఉన్నట్లున్నాడు, జాతకం బాగుంది కానీ తర్వాత ఓ ఒరే బాబు నీ తల ఇట్లా కిందకను.
ఓ మళ్ళీ జాతకం బాగుంది, సూపర్ ఉంది, దానికోసం ఇద్దరు పిల్లలు
ఆహా, వీనికి ఉండేది ఒక్కటే సుడి, కాకపోతే పేరు ఉంది కాబట్టి రెండు పిల్లలు వస్తాయిలే.
పేనుంది స్వామి.
సరే సరే కానిలే.
రెండు గ్యారంటీ స్వామి.
ఇంకా నీకేమన్నా ప్రాబ్లము పెద్ద?
నాకు ముసలికి నాకేమన్నా నా పిల్లలకు కొడుకులకి
స్వామి ఫస్ట్ ఒక పని చేయి,
సరే సరే సరే, ఫస్ట్ ఆయనకి ఇద్దరు పెళ్లి చేస్తాను,
నాకు డబ్బు రావాలా.
ఏదన్నా ఒకవేళ
తర్వాత మీకు డబ్బు రావాలా, దాని ప్రకారంగా మీకు ఆల్రెడీ తాయెత్తు ఇచ్చేసినాను.
ఇంకొక విషయం స్వామి, లాస్ట్ ఫైనల్ చెప్తా, మాకు చెప్పేసినావు కదా, ఇతనికైతే ఆ పిచ్చి పోదు.
చెప్పండి. అవు
ఇంకొక స్వామి దగ్గరికి ఆ స్వామి దగ్గరికి ఈ స్వామి దగ్గరికి పోకుండా ఒక అంతరం కట్టివాడే ఫస్ట్ ఆ పని చేయి.
సరే, ఒక్క నిమిషం. సరే.
ఎందుకంటే మా అమ్మ చంపుతున్నాడు, పొద్దు మూకులు ఆ స్వామి దగ్గరికి పోతుందా ఈ స్వామి దగ్గరికి పోతుందా,
ఏం చేస్తావు? వీడు వీని మీద కంప్లైంట్లే, వీని మీద కంప్లైంట్లు. యాగేరివేనా అసలు నువ్వేనా, నీ కొడుకు ఇట్లా చేసినాడు,
ఓం
మళ్ళీ స్టార్ట్ చేసాడు
నీ కొడుకు ఇట్లా చేసినాడు.
కాకి కోమా నాచారం భోచారం
కాకి అంటాడు, కూ అంటాడు, కా అంటాడు.
ఏం పూజ ఏం
ఆన్
ఆ వద్దు.
ఫట్ సాహా
వద్దురా వద్దురా నాకు నాయనా నాకు అట్లా నాకు
కాదత్త క్షుద్ర పూజలు చేసేటట్లున్నాడు
పడనాయన
అవునా మంచి
అబ్బా మనిషి.
తీసుకొనుడు.
ఈ మనిషి తాగి లెక్క లేడు.
ఇది తీసుకొని మీ యొక్క నడుముకు మల్తాడుకు కట్టుకునము.
అది కట్టుకుంటాడు పైలోకానికి.
గట్టిగా కట్టుకో.
కట్టుకున్న ఎడల నువ్వు గట్టిగా అయిపోతావు, నీ ఎలాంటి బాధలు దోషాలు అన్నీ పోతావు నాయన.
మంచి స్వామి నా మాట ఏంట్రా, కట్టుకోరా. పొద్దున్న లేస్తే తెల్లవారుజామున
అది నీకు మాత్రమే కట్టుకోవాలి, ఆయనకు కాదు.
నీవు నువ్వు కట్టుకోవాలంట.
నేను కట్టుకోవాలా స్వామి? మంచి స్వామి కట్టుకుంటాలే,
గుద్ద కట్టుకోరా గుద్దకి.
ఆ సరేనా?
ఏ సమయం ఇది క్వార్టర్
ఇంకా ఇది ద్రవ పదార్థము నా
అదే గుద్ద కట్టుకుంటా
అదే నైన్టీయా?
దగ్గర ఉంది. ఆ మీరు ఘన పదార్థం ఏమైనా పంపిస్తే నాకు ఈ పూట గడిచిపోతుంది.
ఆ కార్యక్రమాలు పెట్టొద్దు స్వామి.
కదా
ఇప్పటికే తాయితలకి ఫీజులకి బాగానే ఏడేసినావు.
వేస్తాం.
ఇంకా రాత్రి ఏమన్నా ఉందా లేదా?
సరే మరి ఓకేనా? నాకు వేరే పార్టీ వస్తుంది, రాత్రి రాత్రి ఉంటుంది అది.
రాత్రి యాది మందా?
ఏముంటది?
చింత చెట్టు కూడా నామని
అమ్మో అమ్మో స్వాములు
ఏ స్వామి చాలా మోపులు ఉన్నాడబ్బా. తాయితీ పవరు, తాయితీ పవరు
చేసే చేసే వచ్చేసే పవర్.
నాకు వస్తుంది, నాకు వస్తుంది పవర్.
సరే సరే వెళ్ళండి ఆయన, నాకు వేరే పార్టీ అదిగో ఆడ కూర్చున్నాడు, ఆయన వస్తాడు.
పోయేది చాలా మంది ఉన్నారు కదా స్వామి నీకు.
ఆ చాలా మంది ఎస్ఐ అంతే ఇంకా.
ఎంతమంది వేస్తున్నావు రోపు రోజు?